Shri Mahalakshmi నమః. శ్రావణశ్రీ Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మనం ఈ శ్రావణ మాసంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడాను బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రించకూడదు. అలాగే పగటి నిద్ర, పగటి పూట జాగ్రత్తగా ఉండటం, ఇవన్నీ కూడా ఆచరించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. నిష్ఠగా ఉండాలి పగటిపూట. ఎటువంటి పరిస్థితుల్లోనూ అన్నం తినగానే నిద్ర వస్తుంది కదా అని చెప్పేసి పడుకోవటం అనేది మాత్రం చేయకూడదు ఈ శ్రావణ మాసంలో. అలాగే మనం సంపాదించిన డబ్బు అంతా కూడా పరులు పాలైపోతుంది ఇలా కనుక చేసినట్లయితే. పగటిపూట కనుక నిద్రపోయినట్లయితే పగలు అసలు మనం నిద్రించకూడదు. రాత్రి సమయంలోనే శ్రావణ మాసంలో నిద్రించాలి. పగలు పని చేయాలి, రాత్రిపూట సుఖించాలి. అటు ఇటు అయితే పగలు రాత్రి దుఃఖమే అవుతాయి అని చెప్పేసి బాగా గుర్తుపెట్టుకోండి. ఫలవృక్షాల కొమ్మలు కూడాను లక్ష్మీదేవి యొక్క స్థానాలుగా మనకు శాస్త్రాల్లో చెప్పారు. ఏం ఫలాలు అవి? సీతాఫలం, దానిమ్మ ఫలం, అలాగే పూలతీగ చెట్లు, ఇవన్నీ లక్ష్మీ స్థానాలుగా చెప్పారు. వాటిని విరవటం, వంట చెరుకుగా ఉపయోగించడం ఇత్యాదివన్నీ కూడా చేయకూడదు. ఇలా చేసినట్టయితే లక్ష్మీదేవి కోపం వచ్చి మన పట్ల జ్యేష్ఠాదేవిని పంపించడానికి ఏర్పాట్లు చేస్తుంది. కాబట్టి ఫలవృక్షాల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వృక్షో రక్షతి రక్షిత అన్నారు అందుకే. అలాగే పూల చెట్లను అపరిశుభ్రంగా ఉంచకూడదు. ఎప్పుడూ కూడా చక్కగా వాటికి పాదులు చేసి నీళ్లు పెట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్టు అవుతుంది పూల చెట్లు కనుక పరిశుభ్రంగా లేకపోతే. పువ్వుల దగ్గరికి ఆ పువ్వులు పూసేటువంటి చెట్ల వైపుకి మురికి నీరు, మిగిలిన నీరు పోయటం ఇత్యాది దోషాలు చేస్తే లక్ష్మీదేవితో పాటు భూదేవి కూడా సహించదు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పరమ పవిత్రవంతమైనటువంటి నీటినే ఉపయోగించాలి చెట్లకు. అంతేగాని అలా మురికి నీటిని వినియోగించకూడదు. అందుకనే అంటారు, ఏ ఇంట పూలు చక్కగా వికసిస్తాయో ఆ ఇంట లక్ష్మీ కటాక్షం వస్తుంది అని చెప్పేసి. మరి ఇవన్నీ శ్రావణ మాసరీత్యా ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు కదూ. సర్వే జన సుఖినో భవంతు.